Hello everyone, welcome to Shakbhu vlogs. మీరు చూస్తున్నారు కదండి, ఈ temple వచ్చేసి శ్రీ మరకత మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం అండి. ఇవి రెండు అమ్మవారి పాదాలు అన్నమాట. ఒక పాదం మీద ఇలా రెండు చేతులు పెట్టి మీ మనసులో గట్టిగా కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందో లేదో మీకు అక్కడే తెలిసిపోతుందండి. ఈ ఆలయం ఎక్కడుంది ఏంటి అని పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఆలయం యొక్క ఎంట్రన్స్ అండి ఇది. శ్రీ మరకత మహాలక్ష్మి అమ్మవారి దేవాలయము. ఈ దేవాలయం మనకి తోగరాయి అనే ఊర్లో ఉందండి. ఇది కోదాడలో ఉందన్నమాట. నేలకొండపల్లికి ఏడు కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎర్రవరానికి వెళ్తుంటే నాలుగు కిలోమీటర్ల దూరంలో మీకు ఆలయం కనిపిస్తుందండి. చుట్టూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉందండి. ఇలా ముందుకు వెళ్తే మనం ఆలయంలోకి ఎంటర్ అవ్వచ్చండి. చూడండి ఆలయం చుట్టూ ఎలా ఉందో. ఆలయం చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాయండి. మీకు ఇప్పుడు ఆలయం చుట్టూ చూపిస్తాను నేను. ఎండాకాలం కాబట్టి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కింద గ్రీన్ మ్యాట్ కూడా వేశారండి. ఇక్కడ భక్తులు వచ్చి తమ కోరికలు కోరుకొని అమ్మవారి పాదాలున్న ప్లేస్ ఇదే అండి. ముందుకు ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్తే చుట్టూ వెదర్ చూసారా అండి, పచ్చని పొలాల మధ్య ఈ ఆలయం ఉందండి. ఎంట్రన్స్ మాత్రం మనకి మెయిన్ రోడ్ వైపు కనిపిస్తుంది. మనం ఎర్రవరం వెళ్తుంటే మెయిన్ రోడ్ మీద ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి అమ్మవారి టెంపుల్ని చూసుకుంటూ వెళ్తే గనక. ఇలా చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ మనం మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవ్వాలన్నమాట. కానీ ఇలా చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా బాగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఇక్కడ నేను చూసిన విన్న మరొక విషయం ఏంటంటే అండి, ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో వాళ్ళని అమ్మవారి టెంపుల్కి తీసుకొచ్చి దర్శనం చేపిస్తే గనక వాళ్ళలో చాలా చేంజ్ వస్తుందంట అండి. నేను కూడా చాలామందిని అబ్జర్వ్ చేశాను ఇక్కడ. కానీ ఈ వీడియోలో నేను ఎవరూ రాకుండా జాగ్రత్త పడ్డానండి, ఎవరిని వీడియో తీయలేదన్నమాట. ఇలా మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక వెంటనే మనకు అమ్మవారి దర్శనం ఇస్తారు. కానీ నేను అమ్మవారిని వీడియో తీయలేదండి, అలాగే ఫొటోస్ కూడా తీయలేదన్నమాట. అమ్మవారిని తీయకూడదు కదండి, అందుకే నేను తీయలేదు. ఇక్కడ కొన్ని బుక్స్, రుద్రాక్షలు, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అలా అమ్ముతున్నారండి. చుట్టూ మనం ఇప్పుడు అమ్మవారి ప్రదక్షిణం చేయాలన్నమాట. ఇక్కడ నుంచి మీరు వెనక భాగానికి వస్తే అమ్మవారి టెంపుల్లో కోరికలు తీర్చే అమ్మవారి పాదాలని భక్తులకు క్లియర్గా రాసిపెట్టుందండి. ఇక్కడ నుంచి చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది మనకి ఈ ఫ్లెక్సీ కనుక చదివితే. ఒకసారి చదవండి మీరు కూడా. భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిని ఏదైనా ఒక కోరిక మనసులో కోరుకోమని అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్పారండి ఆ ఫ్లెక్సీలో. పదకొండు ప్రదక్షిణలు చేశాక ఇక్కడ అమ్మవారి దగ్గర కూర్చొని మన రెండు చేతులు చాపి కోరిక కోరుకొని గట్టిగా సంకల్పం చేసుకుంటే గనక మన కోరిక వెంటనే నెరవేరుతుంది అని చెప్పారు. మేము కూడా అలాగే పదకొండు ప్రదక్షిణలు చేశామండి గుడి చుట్టూ.
ఇలా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలండి. వచ్చిన భక్తులందరూ కంపల్సరీగా పదకొండు ప్రదక్షిణలు చేస్తున్నారండి. వారు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని చెప్పారు. అలాగే వారు కావాల్సిన కోరికలు కూడా కోరుకుంటున్నారనమాట. temple దగ్గరే మనకు కొబ్బరికాయల షాపు అవైలబుల్గా ఉందండి. పసుపు కుంకుమ ప్యాకెట్స్, కొబ్బరికాయలు కూడా దొరుకుతున్నాయి ఆ షాప్లోనే. మనం ఒకవేళ కనుక తీసుకువెళ్ళకపోతే అక్కడే మనం వెళ్ళి షాప్లో కొబ్బరికాయలు కూడా కొనుక్కోవచ్చు. ధ్వజస్తంభం దగ్గరే కొబ్బరికాయ కొట్టేసి మనం దర్శనానికి వెళ్ళాలండి. పసుపు కుంకుమ కూడా ధ్వజస్తంభం దగ్గరే వేయాలన్నమాట. కొబ్బరికాయ కొట్టేసి ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నామండి. ఇలా లైన్లో వెళ్తే కనుక అమ్మవారి దర్శనం జరుగుతుంది మనకి. అమ్మవారి దర్శనం అయిపోయాక గుడిలో ఉన్న మహిమాన్వితమైన అమ్మవారి పాదాల దగ్గరికి వచ్చామండి. అమ్మవారి పాదాల ముందు కూర్చొని మన మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని ఒక కోరిక కోరుకొని అమ్మవారి రెండు పాదాలలో ఒక పాదం మీద మన రెండు అరచేతులు ఇలా చాపి పెట్టి కళ్ళు మూసుకొని శ్రీ మాత్రే నమః శ్రీ మాత్రే నమః అని జపం చేసుకుంటూ మన మనసులో అనుకుంటూ ఉంటే గనక మన చేతులు ముందుకు జరుగుతాయండి. అలా మన చేతులు ముందుకు జరుక్కుంటా మన బాడీలో ఒక తెలియని వైబ్రేషన్ వస్తుందండి. ఇలా అనిపిస్తే గనక మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అంట అండి. నేను కూడా చూశాను, నేను కూడా అబ్జర్వ్ చేశాను. నా చేతులు ముందుకు కదిలాయన్నమాట. నేను చాలాసేపటి వరకు అలా గట్టిగా పెట్టే ఉంచానండి, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నిజంగానే మనకు తెలియని ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ మనసులో వచ్చినట్టు అనిపించింది. అలాగే మనం కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుంది అని తెలియడానికి మన చేతులు ఖచ్చితంగా ఉన్న ప్లేస్ నుంచి ముందుకు జరుగుతాయండి. మీరు మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని శ్రీ మరకత మహాలక్ష్మి అమ్మవారిని గట్టిగా తలుచుకొని మీ కోరిక చెప్పుకుంటే కనుక మీ చేతులు ఖచ్చితంగా జరుగుతాయండి. నా చేతులు కూడా జరిగాయండి, నేను అబ్జర్వ్ చేశాను. మీరు కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి ఆలయంలో పులిహోర ప్రసాదంగా ఇస్తున్నారండి. పులిహోర చాలా టేస్టీగా ఉంది. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసేసుకోండి.
కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe to Shakbhu vlogs.